హాయ్ అండి, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే గార్డెనింగ్లో కొత్త మొక్కలు వచ్చాయండి. మనం ఇప్పటికల్లా సీడ్స్ పెట్టుకోవాల్సింది కానీ కుదరలేదు. ఇక ఇక్కడ మాకు దగ్గరలో నారైతే దొరికిద్ది. నేను టమాటా నారను మిర్చి నార తెద్దామని వెళ్ళా, కానండి అది చూస్తుంటే బోల్డ్ అంత నారుందండి. మనం ఏం పండించుకోదలుచుకున్నామో A to Z ఉన్నాయండి. నాకు చూస్తుంటే బాగా అనిపించింది. కానీ అది ఫోన్ వీడియో తీసుకోవద్దు కదండి, అది కాక నేను అయితే ఫోన్ కూడా మర్చిపోయిపోయా. ఇక మనం పోయిన పని మనకైతే చాలే అని అక్కడైతే అసలుకి ఎన్ని రకాల మొక్కలంటే మనం బయట తీసుకుంటే అండి ఒక్కొక్క మొక్క 60 రూపాయలు, 70 రూపాయలు ఇలా ఇక్కడ ఇలాంటి నర్సరీలో తీసుకోనండి. చిన్న చిన్న కుండీలో వేసి అమ్ముతున్నారు వాళ్ళు. 60 రూపాయలు, 70 రూపాయలు ఒక్కొక్క మొక్కే ఉంటుంది. కానీ ఈ మొక్కలన్నీ కూడా నాకు 80 రూపాయలకి వచ్చాయి. అసలు నాకైతే ఎంత సంతోషం అంటే నా మొహంలో చూస్తున్నారు కదా, ఉల్లి నారుతో సహా. ఇంకా ఎవరైనా సరే కొత్తిమీర రాకుండా రావట్లేదు అనుకునే వాళ్ళకు కూడా కొత్తిమీర అసలు చాలా రకాలైతే వచ్చేసాయండి. అంటే వాళ్ళ కాడున్న నార్లన్నీ చెప్పి మాకైతే ఇచ్చారు. అవి కొన్ని మొక్కలు ఇచ్చేసేసి ఇంత అమౌంట్ అని చెప్తే ఇచ్చేసాం. అసలు నాకైతే బాగా అనిపించింది. మనం సీడ్స్ పెట్టుకోకుండా ఉన్నా సరే ఇలా మొక్కలు అయితే దొరికాయండి. ఎందుకంటే ఇప్పుడు కల్లా విత్తనాలు పెట్టుకోవాల్సింది, చలికాలం ఇంకా అయిపోవస్తుంది కదా, ఇంకా ఎండాకాలం వస్తుంది. ఎండాకాలంలోకి అయితే మనకి హార్వెస్ట్లు కావాలి కదా ఇంట్లోకి గినక. ఇంకా టమాటాలు ఎండాకాలం అంటేనే బోల్డ్ అంత రేటు ఉంటాయి. అది కాక అన్ని మందులు వేసి పండిస్తారు. మనకి టమాటా అయితే తొందరగా వచ్చేటట్టు కూడా ఎక్కువ మందులు వేసి పండిస్తారండి. అందుకనే ఇంకా ముందుగానే టమాటాలు అయితే ఇలా తీసుకొచ్చి వేసుకున్నా. ఇప్పుడు వేసిన మళ్ళీ ఒక దానమ్మటి పక్కన అంతా మారుస్తూ ఉంటాను నేను ఎప్పుడు. అంటే ఇప్పుడు వేసిన పంట ఇంకోసారి వేయకుండా అట్లా పక్కన పక్కన అట్లా మార్చుతూ ఉంటే మనకి పంట అంటే మనకి దిగుబడి మంచిగా వచ్చిద్ది. అదే అదే వేసామంటే రైతుల ద్వారానే మనకు కూడా హార్వెస్ట్లకి అయితే రాదండి. మన వాళ్ళు అడిగారండి, మీరు అరటికాయలు ఎలా కోస్తున్నారో చెప్పండి ఒకసారి అని. అయితే ఈ అరటికాయలు కోసుకుంటే నేను ఏమేమి మొక్కలు తెచ్చానో వాళ్ళ కాడైతే అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. మనం ఒకవేళ వంగ కానీ టమాటా కానీ మిర్చి కానీ పండించుకోదలుచుకున్న అయ్యేం తెచ్చుకోవచ్చు. అవి ఒక 5 మొక్కలు, అవి ఒక 5 మొక్కలు అయితే కంపల్సరీగా అమ్ముతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఏంటంటే మన వాళ్ళకి ఏదైనా మంచి షేర్ చేద్దాం అనుకుంటా అండి. ఏంటంటే రూపాయి ఖర్చు లేకుండా ఉండాలని ఎవరైనా ట్రై చేస్తూ ఉంటాం, అందులో నేను కూడా. అదే కాక రూపాయి ఖర్చు లేకుండా కూడా గార్డెనింగ్ మెయింటైన్ చేయాలని కూడా అనుకుంటూ ఉంటా. ఇక్కడ మాత్రం మనం ఇక్కడ నేను విత్తనాలు ఉన్నాయి కానీ నాకు వేసే టైం లేదని ఇలా అయితే మొక్కలు తెచ్చుకొని వేసుకుంటున్నా. మన వాళ్ళు అడిగారండి, అరటికెలా మీకు అంత ఫుల్గా వస్తుంది, మాకు రావట్లేదు, 2-3 డజన్లు వచ్చేసరికి పువ్వు ఆగిపోతుంది, మీరు ఇలా ఎలా కోస్తున్నారు అని కూడా చాలా కామెంట్స్ వచ్చాయి.
మనకి పాలినేషన్ కోసం అండి ముందల బలం ఉండాలి చెట్లకైతే, అరటి చెట్లకైతే మస్తు బలం. అంటే నేనైతే ఈ చుట్టుపక్కల ఈ అరటి కానీ చెట్ల వేస్టేజ్ కానీ అంతా వేస్తున్నా. వేయటం వల్ల మంచిగా అయితే వస్తున్నాయి అని చెప్పొచ్చు. ఇంతవరకు అయితే ఏమి ఎరువులు అయితే వేయలేదని మీకు కూడా తెలుసు, మన వీడియోలు చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే గెల కూడా అండి, అరటి పువ్వు అనేది పాలినేషన్ కావడానికి ఎక్కువ మనకి సీతాకోచిలుకలు కానీ పిచ్చుకలు కానీ ఇవి మాత్రం ఇంపార్టెంట్. పాలినేషన్ మాత్రం అంటే నేను ఇంకా చాలు అనని పువ్వు కోయటం తప్ప అసలుకి ఇంకా పాలినేషన్ అయితేనే ఉంటుంది. పాలినేషన్ అయితే ఇంపార్టెంట్ అండి. మనకి గార్డెనింగ్లో పూల చెట్లు ఉంటే మాత్రం ఇక అరటి గెలలు కూడా మంచిగా వస్తూ ఉంటాయి. ఇలా కోయటం వల్ల అండి మనం ఆర్గానిక్లో పండించుకున్నాం కాబట్టి ఆర్గానిక్లో మనం తినడానికి అవగాహన ఉంటుందని మనకు నాలాంటి వాళ్ళు ఎవరైనా అరటి చెట్లు పెంచేవాళ్ళు ఇలా క్రమక్రమంగా కోసుకుంటే మనం తిన్నవాళ్ళం అవుతాం. మనకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. అంటే మన గెలవి మన చెట్టువి మనం తిన్నాము ఇన్ని రోజులనే ఆలోచన అయితే మనకు ఉంటుంది, సంతోషం కూడా ఉంటుంది. ఇక నేను మొన్న కోసా కదండి, కోసిన అయితే చాలా వరకు అయిపోయినాయి. అయితే ఆ రోజు వీడియో తీద్దాం అనుకున్నా, అనుకోకుండా చుట్టాలు వచ్చారు, వాళ్ళకు కొన్ని వేసేసా. ఇంకా అందుకని ఇక ఉన్నవైతే మీకైతే షేర్ చేస్తున్నా. ఇక చూడండి ఎంత బాగా పండాయో మన కాయలండి. టపా టపా అని ఒక 4-5 అయితే తినొచ్చండి. నేనైతే 100% చెప్తున్నా. అదే బయట నుంచి తెచ్చిన కాయలు తినలేమండి, ఎందుకంటే మందులు వేసి పండిస్తారు కాబట్టి. నేను ఇప్పుడు ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నా అంటే మనం ఆర్గానిక్లో పండించుకున్నవి ఇలా మనమే తినడానికి ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఒకసారికి అండి 3 డజన్లు అట్లా కోసేసి ఇలా మాగ వేస్తాను. ఇంకా ఒక 2 సార్లకైతే వచ్చింది. మన వాళ్ళు ఇంకొక మాట అడిగారండి, మెంతికూర అంత పడిపోకుండా అంత బాగా ఎలా వచ్చిందని. నేను మెంతి వాటర్ ఉదయం తాగిన తర్వాత ఆ విత్తనాలు అనేవి ఎందుకు బయటపడేయాలని ఇంకా సాళ్ళాలుగా వేసేసి అలా వేసాయండి. అలా వేస్తే ఎంత బాగా వచ్చాయోనండి. ఇంకా మనము ఈ ఎండాకాలం కానీ ఎప్పుడైనా సరే అండి ఇలా కొంచెం వచ్చిపోయే ఎండ వేసుకున్నామంటే వచ్చిపోయే ఎండ ఉంటుంది కాబట్టి అసలు చాలా బాగా వచ్చాయండి. అసలు మెంతికూరను టమాటా చేస్తే ఉందండి, ఎంత బాగుందో అసలుకి కూర. నిన్న నేను కోసా సండే, అసలు చికెన్ ఆ రోజు చికెన్ వండే టైము అసలుకి చికెన్ కన్నా ఎక్కువ తిన్నామండి మెంతికూర టమాటా కూర చేస్తే, అంత బాగుంది అసలుకి. అన్నం అయితే మధ్యాహ్నానికి అయిపోయిందండి, రోజు కొంచెం మిగిలేది. ఈరోజైతే అంత బాగా తిన్నాం, అంత టేస్ట్ ఉంది. మెంతికూర పడిపోకుండా ఉండాలంటే అండి నీళ్ళు రోజు ఇడిసి రోజన్నా ఇట్లా నీడ పెట్టుకున్నామంటే అండి వారానికి ఒక రోజు ఇచ్చినా కూడా సరిపోతాయి. ఇక్కడైతే గంగరేగి చెట్టు ఉందండి, యువతలే పల్లి చెట్లు ఉన్నాయి. ఇంకా వచ్చిపోయే నీడ చూసారా, జల్లు జల్లుగా ఎండ వస్తుంది, అందుకని అంత పర్ఫెక్ట్గా ఉంది. చూడండి ఎంత బాగుందోనండి పీకుతుంటే అసలుకి నాకు ఒక పొలంలో అయితే ఇలా మెంతికూర పీకినట్టుంది. ఈసారికి 2-3 సార్లు హార్వెస్ట్ కూడా వచ్చింది. ఈసారి కూడా మీతో షేర్ చేస్తాలేండి.
అక్క ముదిరిందేమో అని కమెంట్ చేశారండి. ముదరలేదు. అసలు ఎంత బాగుందో అండి. మీ ఇంట్లో కూడా మీరు కుండీల్లో కూడా ఇలా పెంచవచ్చు, అస్సలు పడిపోదండి. కత్తుకుత్త పడిపోయినా మనం తినడానికైతే వచ్చింది కదా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.